విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం రసాభాసాగా మారింది. జీవీఎంసీ కమిషనర్ ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం ప్రారంభమైన కొద్దిసేపటికే గందరగోళం నెలకొంది. ఇక సమావేశంలో కూటమి కార్పొరేటర్లు మాట్లాడుతుండగా ఒక్కసారిగా వైసీపీ కార్పొరేటర్లు నినాదాలు చేశారు. కూటమి కార్పొరేటర్ల మాటలను తోసిపుచ్చారు. దీంతో కొద్దిసేపు కౌన్సిల్ హాల్లో గందరగోళం నెలకొంది. ప్రస్తుతం విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, ఆదాని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీపై చర్చ వాడివేడిగా సాగుతున్నాయి.
ఫోటోగ్రాఫర్స్ అందరూ కొంచెం సహకరించి బయటకు వెళ్ళిపోవాలండి. ఫోటోగ్రాఫర్స్ అందరూ కొంచెం సహకరించి బయటకు వెళ్ళిపోవాలండి.
రైట్, విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ హాల్లో రసాభాస జరుగుతోంది. కూటమి నాయకుల మధ్య అలాగే వైసీపీ కార్పొరేటర్ల మధ్య కూడా కొంచెం గందరగోళం నెలకొన్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మన కరస్పాండెంట్ చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, విశాఖ జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం వివరాలేంటి, అసలు ఏం జరుగుతుంది అక్కడ?
రైట్ సాయి, చూసుకుంటే విశాఖలో ఈ రోజు జీవీఎంసీ కౌన్సిల్ సమావేశం అయితే నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఉదయం 11 గంటల ప్రాంతంలో ప్రారంభమైనటువంటి కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో జీవీఎంసీ కమిషనర్ కేతన్ గారి ఆధ్వర్యంలో అయితే ప్రారంభమైంది. ప్రారంభమైనటువంటి కొద్దిసేపట్లోనే అంటే దాదాపు 5 నుంచి 10 నిమిషాల గడువులోనే దాదాపు అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్పొరేటర్లు అంతా కూడా స్పీకర్ పోడియం వద్దకైతే దూసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే జీవీఎంసీకి సంబంధించినటువంటి మేయర్ ఎవరైతే ఉన్నారో మేయర్ పోడియం వద్దకైతే వీళ్ళంతా కూడా ప్లకార్డులంతా కూడా తీసుకుని వచ్చినటువంటి పరిస్థితి కనిపించింది. ప్రధానంగా చూసుకుంటే ఏదైతే ఈ రోజు జరుగుతున్నటువంటి జీవీఎంసీ కౌన్సిల్లో అదాని అంబుజా కర్మాగారానికి సంబంధించినటువంటి నిర్మాణ ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని విరమించుకోవాలి. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా అవి రాష్ట్ర ప్రభుత్వంలోనే కొనసాగే విధంగా కూడా ఉండాలంటూ కూడా వారంతా చెప్పిన పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో కార్పొరేటర్ల మధ్య కూడా కాసేపు అయితే గందరగోళ వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రసాభాసగా మారినటువంటి ఆ సమావేశంలో పెద్ద ఎత్తున కూడా ఇటు వైసీపీ కార్పొరేటర్లు అంతా కూడా ఆందోళన అయితే చేపట్టినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ ఉక్కుతో పాటు అదాని అంబుజాకు సంబంధించినటువంటి సిమెంట్ కర్మాగారము, అలాగే అక్కడ ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం అంతా కూడా గాలికి వదిలేసిందంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత 5 ఏళ్లుగా కూడా విశాఖ ఉక్కుకు సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ కార్మిక సంఘాల నాయకులు కానీ నిరసన ప్రదర్శనలు ధర్నాలు చేస్తున్నప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా కూటమి ప్రభుత్వం అయితే అటువైపు అడుగులు వేయలేదంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపించింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కనీసం విశాఖ ఉక్కుకు సంబంధించి పట్టించుకున్నటువంటి పాపాను పోలేదంటూ కూడా వారంతా కూడా ఆవేదన వ్యక్తం చేసి ఈ నేపథ్యంలోనే ఇటు మేయర్ పీఠ వద్దకైతే వాళ్ళంతా కూడా వెళ్ళినటువంటి పరిస్థితి కనిపించింది. కాసేపు గందరగోళ వాతావరణం తర్వాత కూడా పూర్తిగా వార్డులకు సంబంధించిన సమస్యలపైన జీరో అవర్ అయితే కొనసాగించాయి.
స్పందించారా?
చూసుకుంటే గతంలో జరిగినటువంటి ఏదైతే జీవీఎంసీకి సంబంధించినటువంటి కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో ఆ కౌన్సిల్ సమావేశంలోనే ఏదైతే అదాని అంబుజాకు సంబంధించినటువంటి దానిపైన దాంతో పాటుగా విశాఖ ఉక్కుకు సంబంధించిన దానిపైన కూడా తీర్మానాలు అయితే జరిగాయి. కేవలం అవి తీర్మానాలు మాత్రమే జరిగాయి, అవి అమల్లోకి రాలేదంటూ కూడా వైసీపీ కార్పొరేటర్లు అంతా కూడా అక్కడైతే ఆగమాగం అయితే చేసినటువంటి పరిస్థితి కనిపించింది. నేపథ్యంలో దీనికి సంబంధించి మేయర్ అయితే స్పందించారు. ఏదైతే ఈ రోజు జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో వైసీపీ కార్పొరేటర్లు ఏదైతే గళమెత్తారో దానికి సంబంధించి కూడా 0 అవర్స్ లో దాన్ని రికార్డ్ చేసి దాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తానంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
Thank you Chandrasekhar.